Hi bro.
So Pawan Kalyan గారు గెలిచారు కదా, సో ఆయన బాధ్యతలు స్వీకరించి 1 మంత్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది ఈ కూటమి పరిపాలన అనేది?
యా, మంచిగానే ఉంది బ్రో. తను చెప్తున్నాడు కదా, చూద్దాం తను బాగానే చేస్తాడని చెప్పేసి. తనైతే 10 years నుంచి ఫైట్ చేస్తున్నాడు. తనకి ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కదా, let's see.
So ఆయన ఈ రాజకీయాల వల్ల సినిమాలకి బ్రేక్ పడే ఛాన్సెస్ ఏమైనా ఉందా?
సినిమాలకి బ్రేక్ పడేదంటే నేనైతే అనుకోను బ్రో. దేన్ని దాందే అని చెప్పేసి అనుకుంటాను. రాజకీయాలు రాజకీయాలే, సినిమాలు సినిమాలే, ఫ్యాన్స్ కోసం చేస్తారని చెప్పేసి అనుకుంటున్నా.
అన్న ఇప్పుడు ఓజీ ఎలా ఉండబోతుంది?
సారీ, ఓజియా?
ఓజీ వస్తుంది కదా.
యా, సాంగ్స్ అవి రిలీజ్ అయినాయి కదా. యా, చాలా బాగుంది.
అంటే ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓజీ సినిమా వస్తుంది కదా, అంటే దాని ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అని మీరు అనుకుంటున్నారు?
అవును. ఏముండదన్న, ఏముండదు. తన క్రేజ్ తనకు ఉంటది, తన మూవీ క్రేజ్ తనకి అట్లాగే ఉంటది. యా, హిట్ అవ్వచ్చు.
అల్లు అర్జున్ అప్పుడు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేశాడు వాళ్ళ ఫ్రెండ్కి. సో ఆయనకి చాలా నెగిటివ్ ట్రోలింగ్ అయింది ఆయన మీద. సో ఇప్పుడు ఆయన పుష్ప 2 సినిమా మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ చాలా యాంటీ ఉన్నారు.
తను ఫ్యామిలీ కోసం అని చెప్పేసేసి, సారీ, తను ఫ్రెండ్షిప్ కోసం అని ఫ్యామిలీ పక్కన పెట్టాడు. దానికైతే నేను అగ్రి, I mean దానికే సపోర్ట్ చేస్తా. ఫ్రెండ్షిప్ కోసం తను ఇది చేశాడు. ఇంకా అది
సో ఆగస్ట్ 15కి రావాల్సిన సినిమా డిసెంబర్కి వెళ్ళిపోయింది బ్రో, ఇదే ఎఫెక్ట్ అంటారా?
ఇదే ఎఫెక్ట్ అంటే అనుకోవచ్చు బ్రో, అనుకోవచ్చు.
అనుకోవచ్చు అంటారా?
అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఒక మంచి ఆశలతో ఉన్నారన్నమాట ప్రజలు, అవన్నీ నెరవేరుస్తారనేసి అనుకుంటున్నారా?
అవుతాయి అనుకుంటున్నాను బ్రో. 90% అవుతాయి అనుకుంటున్నా. ఎందుకంటే తను 10 years నుంచి ఛాన్స్ కోసం వెయిట్ చేశాడు కదా, ఛాన్స్ వచ్చింది. ఛాన్స్ ఇచ్చినప్పుడు ఎవరు వేస్ట్ చేసుకోరు అని చెప్పేసి ఆ ఎక్స్పెక్టేషన్స్ ని ఇచ్చే అని చెప్పేసి అనుకుంటా.
అంటే దాని గురించి నెగిటివ్ మాట్లాడకూడదు.
లేదు లేదు, అందరికి ఒక్కొక్క ఛాన్స్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇచ్చారని చెప్పేసి అనుకోవాలి. ఒకవేళ ఈ 5 years లో వీళ్ళది ఏమీ లేదనుకోండి, మళ్ళీ చేస్తారు.
బ్రో మిస్సింగ్ కేసు మీకు ఐడియా ఉందా? ఇప్పుడు రీసెంట్ గా చాలా మంది అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పి 9 months నుంచి.
ఎంతమంది 9 నెలల కిందట మిస్ అయిన ఒక అమ్మాయిని 9 రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్నారు కదా, అంటే ఆయన పనితనం ఎలా అనిపిస్తుంది?
అవును, అది నేను చూసాను. 9 days లో ఒరిస్సానా సంథింగ్ ఎక్కడో అమ్మాయి ఎక్కడో దొరికింది కదా, జమ్మూ కాశ్మీర్ లో దొరికింది.
జమ్మూ కాశ్మీర్.
అవును, అది చాలా గ్రేట్ బ్రో, చాలా గ్రేట్ అది.
అంటే ఇప్పుడు చాలా మంది సోషల్ మీడియా ట్రోల్స్ ఏంటంటే గతంలో 30,000 మంది మిస్ అయ్యారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆరోపించినట్టు ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు తప్పు పట్టి మరి ఇప్పుడు ఆ 30,000 మందిని పవన్ కళ్యాణ్ గారు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
అవును,
ఖచ్చితంగా అది చేసి చూపెడతారంటారా?
30,000 మందిన అంటే అది కష్టం బ్రో, అది కష్టము. 30,000 మంది ఇదయ్యారు అంటే మరి ఎన్ని రోజులు అది ఇది అవ్వలేదు ఎందుకు నాకు అర్థం కాలేదు.
అంటే గత ప్రభుత్వంలో మిస్ అయ్యారు అంటే వాళ్ళు సరిగ్గా యాక్షన్ తీసుకోలేదని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మామూలుగా చూసుకుంటే రాష్ట్ర రాజకీయాలన్నింటినీ ఆయన కాళ్ళ కింద పెట్టారు. ఎలా అంటే 10 ఏళ్ల నిరీక్షణలో ఏ పదవి లేదు. యాక్చువల్లీ చాలా మంది ఏమన్నారు అని అంటే నువ్వు కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేమన్నారు. మరి ఈ రోజు డిప్యూటీ సీఎం అయిపోయాడు, 5 శాఖలకు మంత్రి అయిపోయాడు, పిఠాపురం ఎమ్మెల్యే అయిపోయాడు. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
అతను లేకపోతే టీడీపీ వచ్చిద్దని చెప్పేసి నేను అనుకోవట్లేదు. అతని వల్లే వచ్చింది. అతను లేకపోతే లేదు, పక్కా లేదు.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి ములాఖాతుల్లో మీటింగ్ పెట్టడం వల్ల ఇదంతా జరిగిందంటారా? ఈ రోజు రాష్ట్ర రాజకీయాలను తిరగబడ్డాయని చెప్పుకోవచ్చా?
అనుకోవచ్చు బ్రో. ఇంకోటి ఏంటంటే మోదీ మళ్ళీ చంద్రబాబు నాయుడుతో కలిసింది కూడా పవన్ కళ్యాణ్ చూసే అని చెప్పేసి అనుకుంటాను నేను. పవన్ కళ్యాణ్ లేకపోతే మళ్ళీ కూటమి వచ్చేది కాదు.
మరి ఇప్పుడు మామూలుగా ఎవరికైనా ఎలివేషన్ ఇవ్వాలని అంటే ఒక యాంకర్, ప్రొడ్యూసర్లో, లేకపోతే డైరెక్టర్లో, లేకపోతే వాళ్ళకి తగ్గ వాళ్ళు ఇస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎలివేషన్ ఇవ్వాలంటే మోడీ ఇస్తున్నారు. మోడీ గారు ఏమన్నారు అంటే ఇతను పవన్ కాదు తుఫాన్ అని అంటున్నాడు. ఖచ్చితంగా మాటకి ఆయన చేసే పని విధానం అలాగే ఉందని చెప్పుకోవచ్చా?
అలాగే ఉంటది కదా. తను చేసే ఛాలెంజెస్ కానీ అవి కానీ పనులు కానీ తను చెప్పే మాటలు కానీ తను కన్ఫామ్ గా చేస్తాడు అని చెప్పేసి ఉంటది. ఈ 5 years లో చూద్దాం.
అంటే ఒక పాయింట్ లాస్ట్ మనం ఇప్పటి వరకు చాలా మంది రాజకీయ నాయకులు చూసాం, కానీ ఇప్పటి వరకు ఇలాంటి రాజకీయ నాయకుడి కొత్త ఒరవడితో కొత్త రాజకీయ విధానం అనేది ఈయన ఖచ్చితంగా ప్రజలకు అలవాటు చేసి ప్రజలకు ఒక మంచి అనేది చేరువేటట్టు చేస్తాడు అంటారా?
తనకి ఛాన్స్ ఇచ్చారు కదా, చేస్తాడు, చేస్తాడు.
ఖచ్చితంగా. రైట్. పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట ఏ పొజిషన్ లో చూడాలనుకుంటున్నారు మీరైతే?
నేను యాక్చువల్గా తన్ని లైక్ ఇట్లా కూటమి ఇట్లా కాకుండా నెక్స్ట్ ఎలక్షన్స్ లో తను సపరేట్ గా పోటీ చేసి తన పవర్ ఏందో చూపించాలి అని చెప్పేసి అనుకుంటా. తను CM.
Right, thank you.